जरा रास्ता दो, जरा रास्ता दो। हाँ चलो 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 चलो, बढ़ो आगे, आगे बढ़ो, आगे बढ़ो।
आमनु सल्लु अलैहि वसल्लिमु तस्लीमा। जनाब कोटमरेड्डी श्रीधर रेड्डी साहब का आज उनको और तरक्की अता फरमा और उनको और भी बहुत से जन्मदिन अता फरमा वालों के सदक़े मकबूल फरमा। रब्बुल इज़्ज़त रब्बुल इज़्ज़त ये बाराशहीद दरगाह के कांग्रेस के।
పార్వతమ్మ గారు మాగుంట సుబ్బరామిరెడ్డి గారి సతీమణి, ఆమె స్వర్గవాసులైనందుకు మన శ్రీధర్ రెడ్డి గారు తన జన్మదిన వేడుకలు ఎక్కడ కూడా జరపొద్దు, నేను జరుపుకోనని చెప్పి అతను వేడుకలు జరుపుకోలేదు. అయితే మనం అతని పుట్టినరోజు సందర్భంగా ప్రతి సంవత్సరం బారాషహీద్ దర్గాలు వచ్చి సర్వమత సమానత్వానికి చిహ్నంగా ఉన్న ఈ బారాషహీద్ దర్గాలో వచ్చి అతని సంపూర్ణమైన ఆయుష్ గురించి, అతనికి అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలని, అల్లా సుబ్హానహు వతాలా ఉన్నతమైన స్థానంలో అతనికి ఉంచాలని దువా మనం గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నాం. ఇది ఒక రాజకీయానికి సంబంధించి లేదా ఒక పార్టీకి సంబంధించిన వేడుకలు కావి. అతను పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరి హృదయాల్లో, ప్రతి ఒక్కరి గుండెల్లో అతని స్థానం సంపాదించుకున్నాడు. కాబట్టి అందరూ ఎవరైతే మన ముస్లిం సోదరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి అతనికి పేదలకు అన్నదానం చేసి అతని ఆయుష్ కోసం, అతను తన కుటుంబం సంతోషంగా ఉండాలని, అతను ఒక ఉన్నతమైన శిఖరాల్లో ఉండాలని చెప్పి మేము అల్లా దగ్గర దువా చేస్తున్నాం. ఖచ్చితంగా ఎవరైతే కులాలకు మతాలకు అతీతంగా ముస్లిం సమాజానికి అండగా ఉండే వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. గతంలో ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు తన ఎమ్మెల్యే పదవిని సైతం పణంగా పెట్టి ముస్లింలకు అండగా నిలబడి 52 సమావేశాలను ఏర్పాటు చేసి అసెంబ్లీలో కూడా తన గళాన్ని విప్పించి జగన్మోహన్ రెడ్డి లాంటి నిరంకుశకుడిని కూడా అతను తల వంచే విధంగా చేసి ఏదైతే ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేయడానికి పునాది వేసి పోరాటం చేసి తీర్మానం చేయించిన ఘనుడు అతను.
ఈ జిల్లాలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా ప్రేమించేటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అధికారం ఉన్నా అధికారం లేకున్నా నిత్యం ప్రజా సమస్య పోరాటాల కోసం పాటుపడేటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి ఈరోజు జన్మదినం కార్యక్రమం ఉంటే ఏదైతే మాగుంట పార్వతమ్మ ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా సేవలు అందించినటువంటి వ్యక్తి ఉంటే దురదృష్టవశాత్తు మరణిస్తే ఈరోజు ఆ ఆఫీసులో కానీ నియోజకవర్గంలో కానీ ఎటువంటి ఈ యొక్క జన్మదిన కార్యక్రమం సంబరాలు చేయరాదు అని చెప్పేసి కడాఖండిగా చెప్పడం జరిగింది. అయితే బారాషహీద్ దర్గా అన్న, బారాషహీద్ దర్గా రొట్టెల పండగ అన్న, ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఈ యొక్క బారాషహీద్ దర్గా ప్రాంగణంలో ఉన్న ప్రతి కార్యక్రమంలో కాక అపార గౌరవం ఉన్నది. ఈ గౌరవాన్ని దృష్టిలో ఉంచుకొని కేవలం ఈ యొక్క బారాషహీద్ దర్గా ప్రాంతం అంతా అభివృద్ధి చెందాలి, ఒక పర్యాటక స్థలంగా తీర్చిదిద్దాలి, భక్తులు వచ్చే భక్తులకు మౌలిక వసతులు ఉండాలి అని చెప్పేసి ఒక కఠినమైన నిర్ణయాలతో చేసుకొని గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ బారాషహీద్ దర్గా అభివృద్ధి కోసం పాటుపడినటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. దానికి అనుగుణంగానే ఈరోజు ఈ యొక్క బారాషహీద్ దర్గాలో శ్రీధర్ రెడ్డి గారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి, రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు అరోధించాలి, మరింత ఈ యొక్క బారాషహీద్ దర్గాకి అభివృద్ధి చేకూర్చాలి, ఆయన మార్కు కనబడాలని ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఆయన కోసం ప్రత్యేక దువా చేయడం జరిగింది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. 18వ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ 20వ తేదీ శుక్రవారం నాడు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. అక్టోబర్ 11వ తేదీ శుక్రవారం నాడు మాలాధారణ ఇరుముడి కార్యక్రమం జరుగును. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఆసక్తి గల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.